ఓకే, 7/9/2024 రోజున ఇచ్చిన ఫిర్యాదు మేరకు బాలసముద్రంలో ఒక హౌస్లో కేర్ టేకర్గా చేరి ఎలాంటి అనుమతి లేకుండా వారి ఇంట్లో ఉన్నటువంటి సొమ్మును దొంగతనం చేసి పారిపోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వెహికల్ చెకింగ్లో చేయుచుండగా శ్రీకాంత్ ఎస్ఐ గారు మరియు నేను వారిని పట్టుకోవడం జరిగింది. ఎల్లపు సాయి కుమార్ సన్నాఫ్ కనకరాజు, అనకాపల్లి. ఇది అనకాపల్లి విశాఖపట్నం నుంచి వచ్చి ఇక్కడ ఉండి దొంగతనం చేయడం జరిగింది. అందులో భాగంగా అతని వద్ద నుంచి సుమారు 6 తులాల బంగారం మరియు
ఫోన్లు
2 ఫోన్లు కూడా సెల్ ఏటీఎం కార్డు కూడా సీజ్ చేయడం జరిగింది.
పాత కేసులు.
పాత కేసులో ఉన్నటువంటి ఇతనిపై అనకాపల్లిలో పాత చరిత్ర కూడా ఉంది. అక్కడ కూడా 2 కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. వీరన్నింటినీ కూడా నమోదు చేసి వీళ్ళకి రిమాండ్కు పంపడం జరుగుతుంది ఈరోజు.